అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ మాట, మిమ్మల్ని అందరినీ వెయిట్ చేయించాలని నా ఇంటెన్షన్ కాదు. కాకపోతే వరుసగా ఇంట్లో ఎవరికీ బాగుండటం లేదు, పాపకి హెల్త్ బాగాలేదు, ఫీవర్ తగ్గినట్టు తగ్గి మళ్ళీ వచ్చింది. అలాగే నా హెల్త్ కూడా బాగాలేదు. అంతేకాదు స్టోరీ రాస్తున్న రైటర్ గారికి కూడా హెల్త్ బాగోలేదు. ఎందుకంటే ఇది వర్షాకాలం అంటేనే వైరల్ డిసీజెస్ కదా. సో మీరందరూ కూడా జాగ్రత్తగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. రైటర్ గారు రాసినంత వరకు అది చిన్న అప్డేట్ అయినా సరే మీకు అందించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు 24వ భాగం. అనుకున్నదే తడువుగా ఇండియాకి చార్టర్డ్ ఫ్లైట్ అరేంజ్ చేయించాడు శౌర్య. అక్కడ ఉన్న డీల్స్ అన్నిటినీ మ్యాక్స్కి అప్పగించి కొద్ది రోజుల్లోనూ యువన్తో కలిసి మళ్ళీ యుఎస్కి వస్తానని చెప్పి నేత్రతో సహా ఇండియాకి స్టార్ట్ అయ్యాడు శౌర్య. తన 9 నెలల నిండు గర్భం మీద చెయ్యి వేసుకొని నిమురుతూ, నీ గురించి మీ నాన్నకు చెప్పాలి, నువ్వు బయటికి వచ్చే సమయానికి మీ నాన్న నా పక్కనే ఉండాలి అని నాకు చాలా అనిపిస్తోంది కన్నా. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ ఆశ సన్నగిల్లిపోతుంది. ఇంకా మీ నాన్న వస్తారు, మనల్ని తీసుకెళ్తారని ఎదురు చూడడం కరెక్ట్ కాదు. నాకు తెలుస్తోంది నువ్వు బయటికి వచ్చే సమయం వచ్చేస్తోందని. ఇన్ని నెలలుగా చీకట్లోనే ఉన్న నువ్వు బయటికి వచ్చాక కూడా ఈ చీకటిని చూడటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను. ఇంకా మీ నాన్న ఇక్కడికి వస్తాడని ఎదురు చూడకుండా నేనే నిన్ను తన దగ్గరికి తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను. కానీ మనం అలా వెళ్ళాలి అంటే ముందు వీళ్ళ కళ్ళు కప్పి ఇక్కడి నుంచి బయటపడాలి అని కడుపులోని బిడ్డతో మాట్లాడుతూ ఉన్న ఖుషీకి తలుపు చప్పుడైన శబ్దం వినిపించేసరికి టక్కున తలెత్తి చూసింది. గత 7 నెలలుగా తను వెలుగుని చూసేది రోజుకి కేవలం 3 సార్లు ఫుడ్ వాటర్ ఇవ్వడానికి డోర్ ఓపెన్ చేసినప్పుడు మాత్రమే. ఇప్పుడు కూడా లంచ్ టైం కావడంతో ఆమెకి ఫుడ్ తీసుకుని లోపలికి వచ్చింది నాయర్ అరేంజ్ చేసిన మెయిడ్. మెయిడ్ అలా తలుపు తీయగానే కళ్ళ మీద ఒక్కసారిగా పడిన వెలుగుని చూడలేక కళ్ళకి చెయ్యి అడ్డం పెట్టుకుని మెల్లిగా కళ్ళు తెరిచి ఆ వెలుగుని అలవాటు చేసుకోవడానికి ప్రయత్నించింది ఖుషి. అప్పటికే తన కోసం ఫుడ్ తెచ్చిన మెయిడ్ ఖుషి ముందుకు వచ్చి, మేడం ఇదిగో లంచ్ చేయండి అని అంది ప్లేట్ ఆమె చేతికిస్తూ. మెయిడ్ మాటలు విని తన కళ్ళకి అడ్డం పెట్టుకున్న చేతుల్ని పక్కకు తీస్తూ ప్లేట్ని అందుకుని తినడం మొదలుపెట్టింది. ఈలోపు మెయిడ్ ఆమెకి వాటర్ తీసుకురావడానికి బయటికి వెళ్ళగానే తను అక్కడి నుంచి ఎస్కేప్ అవడానికి ఇదే కరెక్ట్ టైం అనుకుంటూ మెల్లిగా చప్పుడు చేయకుండా పైకి లేచి డోర్ వైపు అడుగులు వేసింది ఖుషి. కానీ అప్పటికే వాటర్ తీసుకొని అక్కడికి వచ్చేసిన మెయిడ్ డోర్ దగ్గరికి వచ్చిన ఖుషీని చూస్తూ, ఏంటి మేడం ఏం కావాలి అని అడిగింది అనుమానంగా. మెయిడ్ని అక్కడ చూసిన ఖుషి కంగారుగా తడబడుతూ, అది అది ఆ వాటర్ వాటర్ కావాలి అని అంది వెక్కిలు పెడుతూ. హో ఇదిగోండి మీకు వాటర్ తేవడానికే వెళ్ళాను అంటూ మెయిడ్ వాటర్ బాటిల్ ఖుషీకి ఇవ్వగానే అవి తాగుతున్నట్టుగానే తాగుతూ టక్కున బాటిల్లో నీళ్ళని మెయిడ్ మొహాన కొట్టి ఆమె తేరుకుని లోపే మెయిడ్ని రూమ్లో నెట్టేసి డోర్ లాక్ చేసేసి అమ్మయ్యా అని అనుకుంటూ గుండెల మీద చేతులేసుకుంది ఖుషీ పాప. ఒక్క నిమిషానికి కానీ తనకి ఏం జరిగిందో అర్థం కాని ఆ మెయిడ్ ఆమె తనని అలా లాక్ చేసి అక్కడి నుంచి తప్పించుకోబోతుందని అర్థం అవగానే గట్టిగా కేకలు వేస్తూ మేడం మేడం డోర్ ఓపెన్ చేయండి అని తలుపులు బాదటం మొదలుపెట్టింది. ఆమె అరుపులు విన్న ఖుషి ఆ ఇంటికి కాపలాగా ఉన్న మిగతా నాయర్ మనుషులు ఎక్కడ వచ్చేస్తారో అని కంగారు పడుతూ అటూ ఇటు చూసి బాల్కనీ నుంచి బయటపడాలని ఫామ్ హౌస్ బ్యాక్ సైడ్కి పరిగెత్తింది. లక్కీగా ఖుషీని గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంచడంతో పెద్దగా ఇబ్బంది పడకుండానే బాల్కనీ నుంచి దిగి బ్యాక్ సైడ్ గేట్కి చేరుకుంది. అప్పటికే లంచ్ టైం కావడంతో మిగతా మనుషులందరూ కూడా లంచ్ చేయడానికి వెళ్ళిపోయారు. ఎందుకు అంటే ఖుషి ఎదురు తినకుండా పెట్టింది తింటూ కామ్గా యువన్ కోసం ఎదురు చూస్తూ ఉండడంతో ఆమెతో పెద్ద ప్రమాదం ఏమీ ఉండదని గత 7 నెలలుగా అందరూ కూడా ఒకేసారి తినడానికి వెళ్ళిపోతున్నారు. ఇవాళ కూడా అందరూ అలానే లంచ్ చేయడానికి వెళ్ళిపోవడంతో ఖుషి అక్కడి నుంచి తప్పించుకోవడం ఈజీ అయిపోయింది. అందుకే మెయిడ్ అరుపులు కూడా వాళ్ళకు వినపడలేదు. ఆ మనుషులు రాకముందే ఫాస్ట్గా గేట్ దాటి అడవి లోపలికి పరిగెడుతూ నిమిషాల్లో తన జాడ ఆ ఫామ్ హౌస్ చుట్టుపక్కల కూడా కనపడకుండా పారిపోయింది ఖుషి. 9 నెలల నిండు గర్భాన్ని చేతిలో పట్టుకొని దాదాపు అరగంట సేపు ఆగకుండా దారి తెన్ను తెలియకుండా అడవి లోపలికి పరుగులు తీసిన ఖుషీకి కాళ్ళల్లో శక్తి సన్నగిల్లి ఆయాసంతో ఎగశ్వాస వస్తుంటే ఒక పెద్ద చెట్టు దగ్గర ఆగి దానికి జారగిలపడి కూర్చుండిపోయింది. అంత పరిగెత్తడం వలనో లేక నెలలు నిండిన ప్రభావం వలనో కానీ వెన్నులో నుంచి సన్నని నొప్పి కడుపులోకి పాకుతూ ఆమె శక్తిని మరింతగా కృంగతీస్తూ ఉంటే ఇంకా ఒక్కడుగు కూడా పడక కళ్ళు మూసుకొని ఆ నొప్పి ఎందుకు వస్తుందో అర్థం కాక అల్లాడిపోతూ ఉంది ఖుషి. ఒక పక్క నొప్పికి ప్రాణం పోతున్నట్లుగా అనిపిస్తుంటే అంత దూరం ఆగకుండా పరిగెత్తడం వల్ల గొంతంతా కూడా ఎండుకుపోతూ ఉంటే తాగడానికి నీళ్లు దొరుకుతాయేమో అని అటూ ఇటూ వెతుకుతూ ఉంది. అప్పుడే లంచ్ చేసి ఆరాంసే మళ్ళీ తిరిగి డ్యూటీకి వచ్చిన మనుషులు తమ ప్లేసుల్లోకి వెళ్ళేసరికి మేడం మేడం డోర్ ఓపెన్ చేయండి అని అరుస్తూ తలుపులు కొడుతున్న మేడ్ గొంతు విని ఏమైంది అన్నట్లుగా ఒకళ్ళ మొహం ఒకరు చూసుకుంటూ ఆ శబ్దం వినపడుతున్న వైపే పరుగులు తీశారు. ఖుషీని ఉంచిన గది వైపుకు వెళ్ళిన వాళ్ళకి ఆ గది తలుపులే చప్పుడవుతూ ఉంటే కంగారుగా డోర్ ఓపెన్ చేశారు. డోర్ ఓపెన్ చేయగానే కంగారుగా ఎదురు నుంచున్న మనుషులు తోసుకొని మరీ బయటికి వచ్చి మేడం మేడం అని అంటూ ఖుషి కోసం అటు ఇటు పరిగెడుతూ వెతకడం మొదలుపెట్టింది మెయిడ్. ఆమె అలా వెతకడం చూసి అక్కడి కాపలాగా ఉన్న మనుషులు కూడా అయోమయంగా మెయిడ్ వెనకే తిరుగుతూ ఏమైంది, ఎవరిని వెతుకుతున్నావు అని అడిగారు. వాళ్ళు ఖుషి తప్పించుకొని ఉంటుంది అన్న ఊహ రాక అప్పటికే ఖుషి వెళ్ళిపోయిందని అర్థమవడంతో నాయర్ తనని ఏం చేస్తాడో అన్న భయంతో గుండెల్లో వణుకు పుడుతూ ఉంటే వాళ్ళ మాటలు విపరీతమైన కోపాన్ని తెప్పించాయి. ఆ కోపంతోనే వెనక్కి తిరిగి ఇక్కడ కొంపలు మునిగిపోతూ ఉంటే ఏమైందని అంత తాపీగా అడుగుతారేంట్రా దద్దమ్మల్లారా, సార్ జాగ్రత్తగా చూసుకోమని మనకు అప్పచెప్పిన అమ్మాయి నా కళ్ళు కప్పి పారిపోయిందని వాళ్ళని తలా రెండు వాయిస్తూ ఈ విషయం సార్కి తెలిస్తే మనల్ని ఇక్కడే నిలువునా పాతి పెడతారు అని అంటూ, అయినా తిండి తినడానికి అందరూ కూడా లబోమని ఒకేసారి పొలోమని కట్టుకట్టుకుని పోవడమేనా, ఒక్కళ్ళైనా ఇక్కడ ఉండి చావక్కర్లేదా అని అంది మళ్ళీ ఇంకో రౌండ్ వాళ్ళని వాయించేస్తూ. వాళ్ళందరినీ అలా కొడుతూ ఉంటే అయోమయంగా ఆమె చేత దెబ్బలు తింటూ ఉన్న వాళ్ళకి అసలు విషయం ఏంటో అర్థమవగానే ఆగు ఆగు అని అంటూ, అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పారిపోయిందా అన్నారు ఆశ్చర్యంగా. అదే కదరా, నేను ఇందాక నుంచి గొంతు చించుకొని మరి చెప్తున్నది, మళ్ళీ పారిపోయిందా అని అడుగుతావేంటి అంటూ సార్కి ఈ విషయం తెలిస్తే ఇదే మనకి ఆఖరి రోజు అవుతుంది అంటున్న మెయిడ్ని చూసి, సరే సరే నువ్వేం కంగారు పడకు, అంత కడుపు పెట్టుకొని అది ఎక్కువ దూరం వెళ్ళుండదులే, మేము ఇప్పుడే వెళ్ళి తనని పట్టుకొచ్చి మళ్ళీ ఈ రూమ్లోనే పడేస్తామంటూ నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి ఖుషి కోసం అడవులోకి పరుగులు పెట్టారు వాళ్ళు. కొన్ని గంటల ప్రయాణం తర్వాత ఇండియాలో ల్యాండ్ అయ్యారు నేత్ర శౌర్యలు. వచ్చి రాగానే ఆగ మేఘాల మీద మహీకి కాల్ చేసి అతనున్న ప్లేస్కి వెళ్లారు. మహీని చూడగానే అన్నయ్య అని ఏడుస్తూ, ట్వింకిల్ ట్వింకిల్ ఎక్కడుంది, ఇంతకీ ఆ నాయర్ ఎవరు, ఎందుకు చెల్లిని తీసుకెళ్లాడు అంటూ మళ్ళీ ప్రశ్నల వర్షం కురిపించింది నేత్ర. మహి నేత్రని ఖుషిని తన చెల్లెలుగా ఫీల్ అవ్వడం మొదలుపెట్టిన దగ్గర నుంచి వాళ్ళని తన ఓన్ చేసేసుకున్నాడు. అందుకే ఇప్పుడు ఖుషి ప్రాబ్లంలో ఉందని తెలిసేసరికి వెంటనే నాయర్కి ఖుషి ఎలా తెలుసు, అసలు అతను ఎందుకు ఖుషీని కిడ్నాప్ చేశాడు అన్న డీటెయిల్స్ అన్నీ కూడా తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి మరీ తెలుసుకున్నాడు మహి. ఖుషి గురించి నేత్ర పడుతున్న కంగారుని చూసి, బీ కామ్ నేత్ర, ముందు నువ్వు ఇలా కూర్చో అని అంటూ తనని ఒక సోఫాలో కూర్చోపెట్టి ఒకసారి శౌర్య వైపు కోపంగా చూసి నేత్ర పక్కనే కూర్చుంటూ, ముందు నాకు విషయం చెప్పు, విశాల్ ఎవరు అని అడిగాడు మహి. విశాల్ విశాల్ గురించి నీకెలా తెలుసు, అతని గురించి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అన్న నేత్ర మాటలను పూర్తి చేయకుండానే, ఎందుకంటే విశాల్ వాళ్ళ అన్నయ్యే ఖుషీని కిడ్నాప్ చేసిన నాయర్ అన్నాడు మహి. అది విన్న శౌర్య కళ్ళు అనుమానంతో ముడిపడితే నేత్ర మాత్రం నాయర్ విశాల్ వాళ్ళ అన్నయ్యనా అంటే అతను ఖుషిని అపార్థం చేసుకున్నాడా అని అంది. అప్పటికే విషయం తెలిసినా కూడా నేత్ర ఏం చెప్తుందో చూద్దామని మౌనంగా ఉండిపోతే మహి నేత్రం చూస్తూ అపార్థం చేసుకోవడం ఏంటి, అసలు ఏం జరిగిందని అడిగాడు మళ్ళీ ఒకసారి క్లారిఫికేషన్ కోసం. మహి అలా అడగగానే విశాల్కి ఖుషీకి ఉన్న పరిచయం గురించి, రంజిత్ నేహాలు చేసిన ఫ్రాడ్ గురించి మొత్తం పూసగుచ్చినట్టుగా చెప్పేసింది నేత్ర. ఇదే విషయం ఆల్రెడీ తన ఇన్ఫార్మర్ ద్వారా తెలుసుకున్న మహి తను విన్నది నిజమే అని కన్ఫర్మ్ చేసుకొని విశాల్ అలా అవడానికి కారణం ఖుషీ కాదని నాయర్కి తెలిసేలా చేస్తే ఖుషీని అతని దగ్గర నుంచి మనం ఈజీగా కాపాడుకోవచ్చు అని అనుకుని అదే విషయాన్ని నేత్ర శౌర్యాలకి కూడా చెప్తాడు. ఇప్పుడు మన దగ్గర అంతకన్నా ఇంకా వేరే ఆప్షన్ ఏది లేదు కదా, సో ముందు ఆ నాయర్ని కలిసి జరిగిన విషయం అంతా కూడా చెబుదామని శౌర్య అంటూ ఉంటే, ముందు ఒకసారి చెల్లి దగ్గరికి వెళ్దాం, తను ఎలా ఉందో ఏంటో అని నాకు కంగారుగా ఉంది చాలా అని నేత్ర అనడంతో సరే అంటూ ఖుషిని చుట్టానికి నాయర్ ఫామ్ హౌస్కి బయలుదేరారు ముగ్గురు. మహికి శౌర్యం చూస్తూ ఉంటే కోపం తన్నుకొస్తోంది, కానీ నేత్ర అతన్ని ప్రేమించిందన్న ఒకే ఒక కారణం చేత కామ్గా కూర్చున్నాడు. కానీ ఇప్పుడు ఖుషి ఏకంగా యువన్ బిడ్డకే తల్లి కూడా అవుతోందని తెలిస్తే అతని పరిస్థితి ఏంటో, ముఖ్యంగా నేత్ర ఖుషిని ఇలా చూసి ఏమైపోతుందో. దాహంతో గొంతు ఎండుకుపోతున్న ఖుషికి ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీళ్లు కనపడకపోవడంతో మెల్లిగా ఓపిక తీసుకొని పైకి లేచి నీటి కోసమే వెతుకుతూ ముందుకు నడవడం మొదలుపెట్టింది. అప్పటికే నాయర్ మనుషులందరూ కూడా ఖుషి కోసం వెతుకుతూ అడవిలోకి వచ్చేశారు. ఆ రౌడీలు మెయిడ్తో అన్నట్లుగా నిండు నెలలతో ఉన్న ఖుషి ఎంత పరిగెత్తినా పెద్ద దూరం వెళ్ళలేకపోవడంతో పెద్ద శ్రమ లేకుండానే వాళ్ళకి దొరికిపోయింది. నీళ్ల కోసం వెతుకుతూ నడుస్తున్న ఖుషిని చూడగానే రౌడీలందరూ కూడా ఒకళ్ళ మొహాలు ఒకరు చూసి నవ్వుకుంటూ ఫాస్ట్గా వెళ్ళి ఆమెను చుట్టుముట్టేశారు. అలా సడన్గా వచ్చిన ఆ రౌడీలని చూడగానే ఖుషి గుండె ఒక్కసారిగా ఆగినట్టుగా అయిపోయింది. కానీ వెంటనే తేరుకొని ఎలా అయినా సరే మళ్ళీ వీళ్ళ చేతికి తను చిక్కకుండా యువన్ దగ్గరికే చేరాలని అనుకుంటూ వాళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచించడం మొదలుపెట్టింది. అప్పుడే ఆమెను పట్టుకోవడానికి ఒక రౌడీ తన ముందుకు రావడంతో బలంగా అతన్ని మిగతా వాళ్ళ మీద తోసేసి వాళ్ళు తేరుకునే లోపే పరుగులు అంకించుకుంది ఖుషి. ఆమె అలా చేయగానే వెనక్కి పడిపోయిన రౌడీలు మళ్ళీ లేచి కోపంగా పరిగెడుతున్న ఖుషి వైపే చూస్తూ, మాకు చిక్కాక కూడా మళ్ళీ ఎలా పారిపోదాం అనుకుంటున్నావే నువ్వు? ఆ కడుపుతో నువ్వు ఎంత పరిగెత్తినా కూడా మా నుండి ఎంతో దూరం పోలేవు. అనవసరంగా నువ్వు కష్టపడిపోకుండా మర్యాదగా వెనక్కి వచ్చేసేయ్ అని అంటూ ఖుషి వెంటపడ్డారు ఆ రౌడీలు. కథ ఇంకా ఉంది. ముందుగా చెప్పినట్టు ఫ్రెండ్స్, ఇది చిన్న అప్డేట్ అయినా కూడా హెల్త్ బాగోలేదు కాబట్టి రైటర్ గారికి కూడా ఎక్కువగా ఇవ్వలేకపోయారు. సో ప్లీజ్ ఈరోజు దీంతో అడ్జస్ట్ చేసుకోండి. మరి ఇప్పుడు ఖుషి ఏం చేయబోతోంది? ఖుషిని ఆ రౌడీలు మళ్ళీ నాయర్ దగ్గరకు తీసుకుని వెళ్తారా? మహి, నేత్ర, శౌర్యలు నాయర్ని కన్విన్స్ చేయగలుగుతారా విశాల్ విషయంలో ఖుషి తప్పేమీ లేదని? మరి యువన్ ఏమైపోయాడు? యువన్ ఎక్కడ ఉన్నాడో తెలుస్తుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఎంతో క్యూట్గా రొమాంటిక్గా సాగిపోయి ఈ లవ్ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, అప్డేట్ చిన్నదైనా పెద్దదైనా మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే నా మీద ఉండాలని ఉంటుందని కోరుకుంటూ మీ Rama. Thank you so much.